తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU స్వర్ణోత్సవ సంవత్సరంలో భాగంగా ఈ నెల 27వ తేదీన నిర్మల్ జిల్లా భైంసాపట్నంలో ముగింపు సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగింపు సభకు ముఖ్య అతిథులుగా వక్తలుగా IFTU జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, IFTU జాతీయ ఉపాధ్యక్షులు P Pradeep, professor Suryapalli Sujatha, Satavahana university Karimnagar ముఖ్య వక్తలుగా వస్తున్నారు. అట్లాగే మా యూనియన్ 1972 డిసెంబర్ 14న కొంతమందితో ఏర్పడి తెలంగాణలో ఉన్నటువంటి బీడీ కార్మికుల కోసం, ప్యాకింగ్ కార్మికుల కోసం, నెలసరి వేతన ఉద్యోగుల కోసం అనేక పోరాటాలు చేసి వాళ్ళకు సంబంధించినటువంటి PF, ESI, gratuity, living wages లాంటి అనేక హక్కుల్ని సాధించి పెట్టి లక్షలాది మంది బీడీ కార్మికుల అభిమానాన్ని చూరగొని తెలంగాణనే ఏకైక యూనియన్గా పేరు ప్రతిష్టల్ని సంపాదించుకొని పెట్టుకున్నది. అంతేకాకుండా ఇవాళ తెలంగాణలో 7 లక్షల మంది బీడీ కార్మికులు, భారతదేశ వ్యాప్తంగా 60 లక్షల మంది, తునికాకు తెంపే వాళ్ళు 50 లక్షల మంది, పొగాకు పండించే వాళ్ళు 40 లక్షల మంది, ఇతరత్ర పనిచేసే వాళ్ళు 20 లక్షల మంది, 1,70,00,000 మందికి పనిస్తున్నటువంటి బీడీ పరిశ్రమను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనీయాల్సింది పోయి ఇవాళ పొగాకు తాగితే ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయనే సాకుతో కోప్టా చట్టాన్ని తీసుకొచ్చి బీడీ పరిశ్రమ లేకుండా చేయాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. బిల్లు రూపంలో తీసుకురావటానికి పార్లమెంట్లో కాసుకొని కూర్చున్నది. రేపు ఇది బిల్లు రూపంలో కనుక అమలు అయినట్లయితే బీడీ పరిశ్రమ పూర్తిగా నాశనమై లక్షలాది మంది బీడీ కార్మికులకు ఉపాధి లేకుండా పోతుంది. ఇప్పటికే సగం పని సగం రోజులు పని లేక అన్నము రామచంద్ర అనే పరిస్థితుల్లో కార్మికులు బతుకుతున్నారు. కాబట్టి బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు చూపెట్టకుండా ఈ కొత్త చట్టాన్ని అమలు చేయొద్దని, ఒకవేళ అమలు చేసేటట్లయితే ప్రతి కార్మికురాలికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే జీవన భృతి ఇస్తుందో ఆ రకంగా నెలకు 6,000 రూపాయలు జీవన భృతి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మోయలేనంత GSTలు వేసి మోయలేనంత భారాన్ని మోపి బీడీ పరిశ్రమ యొక్క నడ్డి వేసింది కాబట్టి బీడీ పరిశ్రమ నుంచి GSTని ఎత్తివేయాలని, అట్లాగే రాజీనామా చేసే కార్మికులందరికీ నెలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2023 మార్చి నెలలో రాష్ట్ర మహాసభలో బీడీ కార్మికుల హక్కుల కోసం, బీడీ పరిశ్రమ రక్షణ కోసం అనేక కర్తవ్యాన్ని రూపొందించుకోవడం జరిగింది. మరోసారి కర్తవ్యాన్ని పరిపూర్ణం చేయడం కోసం, కార్మికుల హక్కుల కోసం మహాసభ ముగింపు సభ ఉపయోగపడుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి బీడీ కార్మికులు ఈ ముగింపు సభలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము కార్మికులకు పిలుపునిస్తున్నాం, కోరుతున్నాం.